హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఒక మంచి ఫ్రెండ్ని సంపాదించుకోవటం ఎంత ఇంపార్టెంటో ఒక మంచి ఫ్రెండ్గా ఉండడం కూడా అంతే ముఖ్యం. ఫ్రెండ్షిప్ అంటేనే భయపడే రోజుల్లో ఉన్నాం. కొంతమంది వ్యక్తులు ఫ్రెండ్షిప్ పేరుతో మనల్ని వాడుకుంటున్నారని తెలిసినప్పుడు కలిగే భయం, బాధ, కోపం మామూలుగా ఉండదు. అలా ఎవరికైనా జరిగిన తర్వాత అసలు ఫ్రెండ్షిప్ చేయాలంటేనే వణుకు పుడుతుంది. అయితే అందరూ ఒకేలా ఉండరని కూడా తెలుసుకోవాలి. మనకున్న ఫ్రెండ్స్లో నిజమైన ఫ్రెండ్ ఎవరో ఎలా తెలుసుకోవటం? అలా తెలుసుకోవటం ఒక ఆర్ట్. సాధారణంగా మనం అనుకుంటాం, మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనకు అర్జెంటుగా ఏదో అవసరం పడినప్పుడు ఆ టైంకి ఆదుకునేవాడే నిజమైన ఫ్రెండ్ అని. అటువంటి వాళ్ళ గురించి వాడు చాలా మంచివాడు, నా బెస్ట్ ఫ్రెండ్ అని ఒక స్టేట్మెంట్ ఇచ్చేస్తాం. అలాగే వాళ్ళకి ఎప్పుడైనా అవసరాలు ఏర్పడినప్పుడు మన నిజాయితీని నిరూపించుకునే ప్రయత్నం చేస్తాం. ఇది ఎలా ఉందంటే, పెళ్లిళ్లకు, గృహప్రవేశాలకు మా ఇంటి ఫంక్షన్కి ఎంత పెట్టారు, వాళ్ళింటి ఫంక్షన్కి ఎంత పెట్టాలి అన్నట్టుంటుంది. అసలు నీ ఫ్రెండ్స్లో ఎవరు నీకు నిజమైన ఫ్రెండో ప్రశ్నించుకునే ముందు నువ్వెవరికి నిజమైన ఫ్రెండువో ప్రశ్నించుకో. వేరే వాళ్ళు నీకు నిజమైన స్నేహితులో కాదో ఖచ్చితంగా చెప్పలేం, కానీ నువ్వెవరికి నిజమైన ఫ్రెండువో ఖచ్చితంగా నీకు నువ్వు చెప్పుకోగలవు. అందుకే ముందు నిన్ను నువ్వు ప్రశ్నించుకో. ఫ్రెండ్షిప్ అంటే అవసరాలు తీర్చుకోవటం మాత్రమే కాదు, ప్రేమను పంచుకోవటం. ఇంకా బలంగా చెప్పాలంటే ప్రేమను వ్యక్తం చేయటానికి ఉన్న ఉన్నతమైన మార్గం ఫ్రెండ్షిప్. ఫ్రెండ్షిప్ కంప్లీట్గా మానసికమైంది. అందంగా ఉన్నాడనో, డబ్బులున్నాయనో, అధికారనో, ఎప్పటికైనా అవసరం పడతాడనో చేసే ఫ్రెండ్షిప్లు ఎంతకాలం ఉంటాయో చెప్పలేం. మానసికంగా ఒకరికొకరు కనెక్ట్ అయిన ఫ్రెండ్షిప్ మాత్రం ఎప్పటికీ చెదిరిపోకుండా ఉంటుంది. అటువంటి ఫ్రెండ్షిప్ ఉన్నవాళ్ళు ఎప్పుడూ ఆనందంగా ఉంటారు. అటువంటి వారి దగ్గర డబ్బు, పదవి, అధికారం, స్టేటస్ వంటివి ఏవీ లేకున్నా చాలా ఆనందంగా జీవితాన్ని గడిపేస్తుంటారు. ఉన్నతంగా ఎదుగుతారు, మానసికంగా దృఢంగా మారతారు, దేనికి భయపడరు. నిరాశ, నిస్పృహ, అసహనం వీటికి అస్సలు ప్లేస్ ఉండదు. స్నేహం చేయటం నిజంగా ఒక ఆర్ట్. నిజమైన స్నేహంలో ఒక గొప్ప అనుభూతి ఉంటుంది, ఒక గొప్ప తపశ్శక్తి ఉంటుంది. ఇతరులను వాడుకునే ఆలోచనతో స్నేహం చేస్తే ఏదో ఒకరోజు అవే పరిస్థితులు నీకు కూడా ఎదురవక తప్పదు. నువ్వు ప్రమాదంలో ఉంటే నిన్ను కాపాడడానికి వచ్చిన వారే నిజమైన స్నేహితులను ఎలా నమ్ముతున్నావో ఆ పరిస్థితుల్లో రాని వారిని అసలు నీ ఫ్రెండ్సే కారని వెంటనే డిసైడ్ అవ్వకు. ఎందుకంటే ఎవరి పరిస్థితులు ఎలా ఉన్నాయో మనం వెంటనే ఊహించలేం కదా. నిజమైన ఫ్రెండ్షిప్ ఏదో తెలిసే టైం ఏదో ఒక రూపంలో మనకి కనిపిస్తూ ఉంటుంది. స్నేహంలో ఇవ్వడమే ఉంటుంది, తీసుకోవడాన్ని నిజమైన స్నేహం ఆశించదు. నువ్వు స్నేహాన్ని, ప్రేమను పంచుతూ వెళ్తే చాలు, అది ఏదో ఒక రూపంలో నీకు ప్రతిఫలాన్ని ఇస్తుంది. అది స్నేహానికి ఉన్న పవర్. స్నేహంలో నీచత్వం ఉండదు, స్నేహంలో కన్నింగ్నెస్ ఉండదు. ఒక్క పూటైనా నిజమైన స్నేహితులతో గడిపితే ఆ వారమంతా, ఇంకా చెప్పాలంటే ఆ నెలంతా చాలా హాయిగా ఉంటుంది, ఆనందంగా ఉంటుంది. మనకు ఈ ప్రపంచం, ప్రకృతి చాలా పాజిటివ్ ఎనర్జీ ఇస్తున్నట్టు అనిపిస్తుంది. మనకి క్లోజ్ ఫ్రెండ్ ఒక్కరుండొచ్చు, ఇద్దరు ముగ్గురు, ఎంతమంది అయినా ఉండొచ్చు. నిజమైన ఫ్రెండ్స్ మనల్ని అర్థం చేసుకుంటారు. మన మీద విసుగు, కోపం, చిరాకు వంటివి చూపించినా అవి పై పై మాటల్లోనే అని తెలిసిపోతుంది. అద్దంలో మనల్ని మనం చూసుకున్నట్టు ఉంటుంది. కరెక్ట్ ఫ్రెండ్ మనకి ఎదురైనప్పుడు వాడు మన ప్రతిబింబంలా కనిపిస్తాడు. మానసికంగా ఇద్దరూ ఒక్కరే అన్న భావన కలుగుతుంది.
స్నేహానికి ఎంత పవర్ ఉందో తెలుసుకోవాలంటే ప్రతిరోజు ఒక చెట్టుతో స్నేహం చేయటం మొదలుపెట్టండి. కొంతకాలం తర్వాత నీ రాక, నీ పిలుపు, నీ అలికిడి అన్నీ చెట్టుకి అర్థమైపోతాయి. అది నిన్ను చూసి పరవశిస్తుంది. నిజమైన స్నేహంలో ఉన్న పవర్ అది. అలాంటిది నీ మనసుకు నచ్చిన మనిషితో దోస్తాన్ చేస్తే నీ జిగ్రీ దోస్త్ నీకోసం పరితపించిపోడా? స్నేహంలో నువ్వు నిజాయితీగా ఉండడం వల్ల నీ చుట్టూ ఉన్న వాతావరణం, ప్రకృతి, మనుషులు నీకు నీ స్నేహానికి ఫిదా అయిపోతారు. అందుకే నిజాయితీగా స్నేహం చేద్దాం, the best ఫ్రెండ్గా ఎదుగుదాం.